హాయ్ అండి, welcome to Santhosha vantalu channel. ఈరోజు నేను రవ్వ కార్న్ దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చూసారా ఎంత బాగుందో, మధ్య మధ్యలో కార్న్ తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇక్కడ టమాటో చట్నీతో సర్వ్ చేసుకున్నాను. మనం దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూపిస్తానండి. రెండు క్యారెట్ తురిమి పెట్టుకున్నానండి. రెండు ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేశాను. మూడు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకున్నానండి. కొద్దిగా స్వీట్ కార్న్ తీసుకున్నా. ఒక రెమ్మ కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీరని కొద్దిగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ముందుగా ఒక మిక్సీ తీసుకోవాలి. దాంట్లోకి టూ కప్స్ బొంబాయి రవ్వని యాడ్ చేసుకుందామండి. ఇది two fifty M L cup. Two cups ఇక్కడ యాడ్ చేసుకున్నానండి. హాఫ్ కప్ పెరుగుని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఒక టూ కప్స్ ఈ చిన్న కప్పుతో టూ కప్స్ వాటర్ యాడ్ చేసి కొద్దిగా మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడు స్మూత్ బ్యాటర్ అనేది తయారవుతుంది. ఇప్పుడు ఈ బ్యాటర్లోకి తురిమి పెట్టుకున్న క్యారెట్ని, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డల్ని, పచ్చిమిర్చిని, కరివేపాకుని, కొత్తిమీరని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఇప్పుడు one glass of water add చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టి నాననివ్వాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఈ బ్యాటర్ని మనం అట్టు వేసుకుందామండి. ఇలాగా చిన్న కప్ తీసుకొని ఒక అట్టు వేయాలండి. ఇప్పుడు దీనిపైనే స్వీట్ కార్న్ని చల్లుకోవాలి. ఇప్పుడు కొద్దిగంత కారం లైట్గా చల్లుకుంటే టేస్టీగా బాగుంటుందండి. స్వీట్ కార్న్కి పట్టుకొని మూత పెట్టుకొని కొద్దిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని వేరే సైడ్కి తిప్పుకోవాలండి. ఇలా మరలేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా మూత పెట్టుకొని కొద్దిగా ఉడికించాలండి.
ఇప్పుడు టూ సైడ్స్ అనేది కుక్ అయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని వేసుకోవాలి. అంతే. ఇలాగే మిగతా బ్యాటర్ కూడా ఆయిల్ వేసి ప్యాన్లోకి అట్లు వేసుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టపడతారు. కంపల్సరీ ట్రై చేయండి. ఇలాగే సేమ్ ప్రాసెస్ నేను ఇక్కడ మళ్ళీ రిపీట్ చేస్తున్నా చూడండి. చాలా సింపుల్, ఈజీ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది ఏం లేకుంటే ఇలా ఫాస్ట్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చండి. ఒక టెన్ మినిట్స్ నానపెట్టుకొని పిండిని ఇలా చేసుకుంటే చాలా టేస్టీ అయిన బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అండి. మీకు స్వీట్ కార్న్ లేకపోయినా నార్మల్గానైనా వేసుకుంటే అది కూడా చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. ఇలాగ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకుంటే చూసారుగా ఎంత బాగుందో. దీన్ని నేను టమాటో చట్నీతో సర్వ్ చేసుకుంటున్నానండి. దీని వీడియో కూడా నా ఛానల్లో పోస్ట్ చేశాను, మీరు వీలైతే చెక్ చేయండి. చాలా బాగుంటుంది. Thank you for watching. Please like my video and subscribe to my channel. Thank you. Bye bye.